ఓకే, ఇక ఈనాడు ఏపీ వార్తలు చూస్తున్నాం. ఇక్కడ రెండేళ్లు గడువు, రాజధాని భూములు కేటాయించిన సంస్థలకు ప్రభుత్వ నిర్దేశం. అప్పటికిలోగా నిర్మాణాలు పూర్తి చేయాలి. ఆస్తిక ఆసక్తి ఉన్న పెట్టుబడులు పెట్టగ పెట్టగలిగితే సంస్థలకు అవకాశం. బిట్స్ వంటి విద్యా సంస్థలను ఆహ్వానించాలని సీఎం ఆదేశం. సిఆర్డీఏ సమావేశంలో కీలక నిర్ణయాలు. సిఆర్డీఏ రాజధాని నగర పరిధి యథాతథ స్థితికి పునరుద్ధరణ. రాజధాని భూములు ఇచ్చిన రైతులకు మరో ఐదేళ్ల పాటు ఐదేళ్ల పాటు కౌలు. ఇక్కడ రాజధాని అమరావతిలో అసంతృప్తిగా వదిలే వదిలేసిన ఎన్జిఓ క్వార్టర్స్ పరిశీలిస్తున్న ఐఐటి హైదరాబాద్ నిపుణులు. ఏం చేయాలో ఇప్పుడే చెప్పలేం. చువ్వలు తొలగించాలని లేదా తుప్పు శుభ్రం చేయాలి. పూర్తిగా పరీక్షించాలి పరీక్షించాకే తేలనున్న కట్టడాల సామర్థ్యం. ఆ తర్వాత పనులు ప్రారంభించాలి. అమరావతిలో నిర్మాణ పటిష్టతను పరిశీలించిన హైదరాబాద్ ఐఐటి బృందం. ప్రాజెక్టులకు జలకళ. రెండు రెండు నెలల్లో మొత్తం మూడు వందల టీఎంసీ నీరు చేరిక. కరువు తీరుతుందని రైతన్నల ఆనందం. జలాశయం శుక్రవారం మధ్యాహ్నానికి నీటి నిల్వ టీఎంసీలలో. మూడు ముంగిట మను ఇరవై ఐదు మీటర్లు పిస్టల్లో ఫైనల్కు అర్హత. బ్యాడ్మింటన్లోను సెమీఫైనల్లో లక్ష్య సేన్. ఇది ఒలింపిక్స్ ప్యారిస్ గురించి ప్యారిస్ గురించి. ఇక వైకా వైకాపా ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ. ఉమ్మిడి విశాఖ జిల్లా వైకాపా నేతలతో భేటీ ప్రకటించిన జగన్. బెదిరింపులు, కుయుక్తులతో చంద్రబాబు గెలవడానికి ప్రయత్నిస్తున్నారు, ధీటుగా ఎదుర్కోవాలంటూ వ్యాఖ్య. విశాఖ మాజీ ఎంపీ ఎంవివి చుట్టూ బిగిస్తున్న ఉచ్చు. భూదందాలు, ఆర్థిక నేరాలతో సంబంధంపై ఆరా. కుటుంబాల సభ్యులు కిడ్నాప్ కేసు పునర్ పునర్విచారణ. సాంకేతికాలతో గాలింపు. వయనాడు గల్లంతైన వారిపై ఆచూకీ జీపీఎస్తో అన్వేషణ. డ్రోన్ల రెడార్లతో జల్లెడ. నలుగురిని రక్షించిన జలగాలు బలగాలు. మా ఊరికి బడి, మా ఊరి బడికి ఉరి. వైకాపా ప్రభుత్వ సంస్కరణలతో ప్రమాదంలో ప్రాథమిక విద్య. నాలుగు వేల తొమ్మిది వందల ఎనిమిది ప్రాథమిక పాఠశాలలలో తొమ్మిది మంది లోపే విద్యార్థులు. నూట నలభై ఒకటి బడుల్లో ఒక్కరు లేరు. కొత్త ప్రభుత్వానికి బడులను కాపాడే బాధ్యత. ఇక్కడ డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హారిస్. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు అభ్యర్థి పేరు ఖరారు. ఇది ఈనాడులో ఉన్న హెడ్లైన్స్.
సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. సాక్షిలో ఏమి ఇచ్చారంటే నేల తొలి నెలల్లోనే వాణి తొలి నెలలోనే వాణిజ్య కార్యకలాపాల ధమా వాణిజ్య కార్యకలాపాలను కొలమానంగా నిలిచే నిలిచే జీఎస్టీ ఆదాయం కూటమి అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే పాఠశాల పాఠ పాతాళ బాట పట్టింది. కొన్నేళ్లుగా జీఎస్టీ ఆదాయంలో మరుగైన వృద్ధి రేటు సాధిస్తున్న ఏపీ జూలైలో నెగిటివ్ వృద్ధి రేటు నమోదు చేసిందని సాక్షి వాళ్ళు రాసింది. రిచ్ రిచ్ టు రిచ్ తప్పుకో తమ్ముడా, రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక రీచ్లు యార్డులను చొరబెట్టిన చేరబెట్టిన టీడీపీ నేతలు స్టాక్ యార్డులు దోచేశారు. ఇప్పటికే రీచ్లపై పడ్డారు. అధికారంలో వచ్చిన వెంటనే నిల్వ ఉన్న నలభై లక్షల టన్నుల ఇసుకను తమ్ముళ్ళు బొక్కేశారు. ఇసుక పాలసీ రాలేదు, అయినా రీచ్లు అన్వేషిస్తున్నారు. తిరుపతి స్వర్ణముఖి నదిలో భారీ యంత్రాలతో తవ్వకాలు. బాపట్ల జిల్లా పెసర్లంక గాజర్లంక రీచ్లోనూ అదే తంతు. నెల్లూరు ఎన్టీఆర్ జిల్లాలో నుంచి హైదరాబాదు తరలుతున్న ఇసుక. అనంతపురం శ్రీకాకుళం జిల్లాలోనూ పెద్ద ఎత్తున ఇసుక దందా అయినా కనువైపు చూడాలని అధికారులను. పరిశోధనలతో సమాజానికి మేలు. సాక్షి యూజీసీ చైర్మన్ మామిడాల జగదీష్ కుమార్ యువత పరిశోధన రంగంలో రావాలి. ఎంత తక్కువ మంది వస్తే దేశానికి అంత లబ్ధి. ఉద్యోగం కోసం కాకుండా రీసెర్చ్పై ఆసక్తితో రావాలి. పరిశోధన పరిశోధన నాణ్యత పెరగాలంటే విద్యార్థులు అధ్యాపకులకు నిష్పత్తిగా సరిగా ఉండాలి. బోధనా సిబ్బంది విషయంలో ప్రభుత్వం చొరవ చేసుకోవాలి. కాంట్రాక్టు సిబ్బంది నుంచి ఉత్తమ పరిశోధన ఆశించాలి. మేము ప్రభుత్వానికి గవర్నర్లకు లేఖలు రాస్తూనే ఉన్నాం. ఇక్కడ ఇంకో వార్త చూస్తున్నాము. శ్రీవారి హుండీ ఆదాయం రూపాయలు నూట ఇరవై ఐదు కోట్లు. July one point zero zero సున్నా నాలుగు కోట్లు లడ్డూలు విక్రయం. టీడీపీ ఈఓ శ్యామలరావు వెల్లడి. జూలైలో శ్రీవారికి శ్రీవారిని ఇరవై రెండు పాయింట్ పదమూడు లక్షల మంది దర్శించుకొని హుండీలో రూపాయలు ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు కోట్లు వేశారని టీడీపీ ఈఓ జె శ్యామలరావు చెప్పారు. అలాగే July one point zero four కోట్లు లడ్డూలను విక్రయించామని తెలిపారు. తిరుమల తిరుమల అన్నమయ్య భవనంలో శుక్రవారం జరిగిన డయల్ your EO కార్యక్రమంలో పలువురు భక్తులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. ఇక ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు చదరపు కిలోమీటర్లలో సిఆర్డిఏ పరిధి. ల్యాండ్ పూలింగ్ భూములిచ్చిన రైతులను మరో ఐదేళ్లు కౌలు పొడిగింపు. సిఆర్డీ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇది ఏపీ హెడ్లైన్స్. ఇంకా ఆంధ్రజ్యోతిలో తెలంగాణ హెడ్లైన్స్ చూద్దాం. రాజా రాజధానిలో వరద వరద బావులు, ఎల్బీ స్టేడియం ఉపాధ్యాయులతో ఆత్మీయ సమ్మేళనం మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. రోడ్లపై నీరు నిల్వకుండా చర్యలు. ఇది రాజధానిలో వరద బావులు, రోడ్లపై నీరు నిల్వకుండా చర్యలు. వర్షాకాలం కురిసినప్పుడు ఫిజికల్ పోలీసింగ్. హైదరాబాద్ గొప్ప బ్రాండ్ ఇమేజ్ తెస్తాం, అక్రమాలను అడ్డుకుంటూ వేసేందుకు కుట్ర. ప్రభుత్వం బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం. నెలకు పది నెలలు కూడా కాకముందే అక్ర అక్ర ఆక్రోశం. అభివృద్ధి బీజేపీ ఎమ్మెల్యేలు కలిసి కలిసి రావాలి. శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక తెలంగాణ భవిష్యత్తు టీచర్ చేతుల్లోనే. ప్రభుత్వానికి టీచర్ బ్రాండ్ అంబాసిడర్లు. సర్కారు బడుల్లో చేరడం గౌరవంగా భావించేలా పాఠశాలలు తీర్చిదిద్దాలి. తెలంగాణ బలపరిచేందుకు కృషి చేయాలి. ఐదేళ్లు పదిహేను ఏళ్లుగా పెండింగ్ ఉన్న ప్రమోషన్ల అంశాన్ని పరిష్కరించాలి. సీఎం సీఎం రేవంత్ ఉపాధ్యాయులతో ఆత్మీయ సమ్మేళనం. జాబ్ క్యాలెండర్ వచ్చింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆగస్టు వరకు నియామక పరీక్షల వివరాలు అసెంబ్లీ విడుదల చేసిన deputy C M Bhatti Vikramarka Bhatti Vikramarka group October group one mains మరో నోటిఫికేషన్ జారీ. నవంబర్ ఏప్రిల్లో టెట్ పరీక్షలు, డిఎస్సి ఏప్రిల్ ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులకు భర్తీకి నోటిఫికేషన్.
ఇక్కడ పశ్చిమ కనుమల్లో మైనింగ్ బంద్ మైనింగ్ బంద్ ఆరు రాష్ట్రాలు యాభై ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్ ప్రాంతం పర్యావరణంగా సున్న సున్నితమైంది. మైనింగ్, క్వారీయింగ్ నిషేధం. ఇప్పటికే ఉన్న వాటిని దశల వారీగా నిలిపివేయాలి. కొత్త భారీ నిర్మాణాలను, థర్మల్ విద్యుత్ ప్రాజెక్టులు చేపట్టవద్దు. ఐదవ ముసాయిదా నోటిఫికేషన్ విడుదల, సూచనలు, అభ్యంతరాలు అరవై రోజుల్లో. భూ రికార్డులపై కొత్త ఆర్ఓఆర్ సభ ముందుకు twenty twenty four record of rights ముసాయిదా బిల్లు. ధరణిలో పరిష్కారం దొరకని సమస్యలు పరిష్కరించేందుకే క్షేత్రస్థాయిలో భూ సమస్యలను నిర్వా నివారణ దిశగా రూపకల్పన. ఇరవై సెకండ్ల కింద సారీ ఇరవై సెక్షన్ల కింద సమస్యలను పరిష్కరించుకునేందుకు వెసులుబాటు. మ్యూటేషన్ సమస్యలను తహసీల్దార్, ఆర్డీఓ పరిధిలో క్లోజ్. రికార్డుల తప్పులు దొ దొర్లితే అప్పీలుకు వెసులుబాటు. ప్రతి కమతానికి భూ భూధార్ నంబరు కేటాయించు. సెక్షన్ సిక్స్ కింద సదా బైనామా దరఖాస్తు పరిష్కారం. ముసాయిదా బిల్లులు ప్రజాస్వామీకరణ ప్రజాభిప్రాయ సేకరణ ఇందులో ఈ నెల ఇరవై మూడు వరకు పొడిగింపు. ఇంకా ఇక్కడ బీఆర్ఎస్ ఏమంటున్నారంటే సర్కారు జాబ్ క్యాలెండర్ బోగస్. రే రా రేవంత్ రాహుల్కు రేవంత్కు అశోక్ నగర్ వచ్చే దమ్ముందా? అక్కడికి వస్తే నిరుద్యోగానికి వారిద్దరు అన్ని తిరిమేస్తారు. శాడిస్ట్ సీఎం బజారు భాష మాట్లాడుతున్నారు కేటీఆర్. శాసనసభ దుశ్శాసన సభ మారింది. హరీశ్రావు గన్పార్క్ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ నిరసన అరెస్ట్ చేసి తెలంగాణ భవన్కు తరలించిన పోలీసులు. హ్యాట్రిక్ దిశగా మాను భాకర్ మూడో పతకానికి చొరవైన స్టార్ షూటర్. ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ ఈవెంట్లో ఫైనల్కు తుది. అంటే ఈమెకు ఇంకో ఏదైనా ఒక పతకం వచ్చి కన్ఫామ్ అయింది, ఎందుకంటే ఆమె ఫైనల్లో చేరింది కదా. సో ఏదైనా రావచ్చు, ఆమెకు సిల్వర్ రావచ్చు, గోల్డ్ రావచ్చు, కాస్ట్యూమ్ రావచ్చు. ఇది మనం ఆంధ్రజ్యోతి వార్తలు చూస్తున్నాం. ఇక ఆంధ్రజ్యోతి ఏపీ ఏపీ ఏపీలో కొన్ని హెడ్లైన్స్ చూద్దాం. అమరావతిపై వైభవం, ఐదేళ్లు ఆగిన మాస్టర్ ప్లాన్కు తిరిగి ప్రాణం. కృష్ణానదిపై నాలుగు ఐకానిక్ బ్రిడ్జ్ల నిర్మాణం. సో కరకట్టపై సెంట్రల్ డైవర్ డివైడర్, నాలుగు లైన్లు రోడ్లు, inner outer ring road, industrial west eastern western బైపాస్లు, రాజధాని నిర్మాణ పనులు ఇక పరుగులు. టాప్ టెన్ కాలేజీలు, ఆసుపత్రులు వచ్చేలా కృషి, సంపద కేంద్రంగా రాజధానిలో నిర్మాణం. అందుకే కలిసి వచ్చే సంస్థలకు భూములు, గతంలో భూములు తీసుకున్న సంస్థలు మాట్లాడుతా యాక్టివ్గా ఉంటే మరో ఛాన్స్.
ఇక మద్యం స్కామ్పై సిఐడి పది రోజుల్లో అప్పగించేలా చర్యలు, అప్పటికి ఫైళ్ళని సీజ్ చేయండి, నాణ్యత లేని మద్యం కనిపించకూడదు, మద్యంపై అధిక ధరలతో దోపిడీ వద్దు, ఆదాయం కాదు పేదల ఆరోగ్యం ముఖ్యం. అక్టోబర్ నుంచి కొత్త మద్యం పాలసీ ఎక్సైజ్ శాఖపై చంద్రబాబు నాయుడు సీఎం సమీక్షించారు. ఇక్కడ పిఎం సుకుమార్ ఓకే రాష్ట్రంలో విస్తృతంగా అమలు చేయాలని నిర్ణయం. సాగు విద్యుత్పై రైతుకు స్వేచ్ఛ, ప్రతి పదకొండు కేవీ ఫీడర్ పరిధిలోని టూ రెండు నుంచి ఐదు మెగావాట్ల సోలార్ హబ్, కేంద్రం సబ్సిడీ ముప్పై పర్సెంట్, రైతుకు నేరుగా కరెంటు, మిగుతూ మిగులు విద్యుత్ రూపాయలు టూ పాయింట్ ఫైవ్ చొప్పున కొనుగోలు, సెమ్కార్ ఐదు ఐదు వందల మెగావాట్లు పీపీఏకు అనుమతి, మహిళల హాస్టల్కు పెట్టుబడి, వాటిలో చిన్నారుల సంరక్షణ కేంద్రాలు ఉండాలి, అంగన్వాడీలో మౌలిక వసతులు కల్పించండి సీఎం. ఇక్కడ ఇంకోటి వార్తలు చూస్తున్నాం. పశ్చిమ కనుమలలో మైనింగ్ బంద్, ఐదు ఆరు రాష్ట్రాల్లో యాభై ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్ ప్రాంతంలో పర్యావరణంగా సున్నితమైనది మైనింగ్ క్వారింగ్ నిషేధం. ఇప్పటికే ఉన్న వాటిని దశల వారీగా నిలిపివేయాలి, కొత్తగా వారిని నిర్మాణాలు థర్మల్ విద్యుత్ ప్రాజెక్టులు చేపట్టవద్దు. కేంద్రం ఐదవ ముసాయిదా నోటిఫికేషన్ సూచనలు అభ్యంతరాలు అరవై రోజుల్లో స్వీకరించాలని కేంద్రం అనేది కోరింది. ఇక్కడ ఇక్కడ ఇంకోటి హెడ్లైన్ చూస్తున్నాం. అప్పుల కుప్ప ఏపీ జిఎస్డిపిలో ముప్పై ఆరు శాతం రుణాలే, ఇరవై శాతానికి కట్ కట్టడం చేయడం సవాలే. తాజా నివేదిక ఎన్ఐసి ఎన్ఐపిఎఫ్పి వెల్లడి. రెవెన్యూ వ్యయంలో ఆర్థిక సేవలు వాటా తగ్గుముఖం, నలభై ఏడు పర్సెంట్ ఖర్చు సామాజిక సేవలపైనే, కీలక రంగాలపై వ్యయం ఏడు శాతమే. రెవెన్యూ సవాళ్లు కూడా తగ్గాయి, నానాటికి పెరుగుతున్న రెవెన్యూ లోటు. ఇక టీడీపీ ఆఫీసులపై దాడి చేసిన మీ కార్యకర్తలు ఏం చర్యలు తీసుకున్నారు? మా పార్టీ శ్రేణులను వందలాదిగా వెళ్లి వేరే పార్టీ ఆఫీసులపై దాడి చేయడమా? ప్రజాస్వామ్య దేశంలో దేని దేని నేల చూడాలా? ముందస్తు బెయిల్ కోరిన వైసీపీ నేతల హైకోర్టు ప్రశ్నలు. ఇక్కడ ఏడు ఏడుపు పంచేం పింఛన్ల పంపిణీ తట్టుకోలేక రోత ప్రతిక ఊరూరా ఇంటికి వచ్చి తెచ్చి ఇవ్వలేదంటున్న రాతలు, వాస్తవాలు పక్కన పెట్టి విక్రయాలు. హ్యాట్రిక్ దిశగా మను బాకర్ ఇరవై ఐదు మీటర్ల పిస్తల్ ఈవెంట్ ఫైనల్కు తుది నిర్ణయం. వర్గీకరణపై బీజేపీ కాంగ్రెస్ వ్యూహాత్మక మౌనం. జాతీయ స్థాయిలో నోరెత్తని రెండు పార్టీల నేతలు రాష్ట్రం రాష్ట్రాల స్థాయిలో స్పందించిన నిర్ణయం. విశాఖ స్థానిక ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ వైసీపీ అభ్యర్థిగా బొత్స పోటీపై నేడు టీడీపీ కూడా నిర్ణయం.
నిధులు ఇవ్వకుండా ఉక్కును చంపేస్తారా? వైజాగ్ స్టీల్పై మోదీ డమ్ డబుల్ గేమ్, రూపాయి సాయం చేయకుండా వెంటిలేటర్పై పెట్టారు. అదాని, అంబానీ, జిందాల్ వంటి వాళ్లకు కట్టబెట్టేందుకు ముహూర్తం ఫిక్స్, షర్మిల అనడం జరిగింది. సాగర్కు భారీ వరద, శ్రీశైలం పది గేట్ల నుంచి విడుదలవుతున్న నీరు, సాగర్ నాగార్జున సాగర్ క్రిస్ క్రిస్ గేట్లను తాకిన నీరు, శ్రీశైలం నుంచి దిగువకు ఐదు పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్కులు, ఏ క్షణమైనా సాగర్ గేట్లు ఎత్తే అవకాశం. ఇది ఆంధ్రజ్యోతిలో ఉన్న హెడ్లైన్స్ ఈరోజు.